Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా crispy గా తయారు చేసుకుని గ్రీన్ పీస్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వీటిని బయట కొనకుండానే ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా వీటి కోసం వన్ కప్పు గ్రీన్ పీస్ని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకొని అందులో సరిపడే వాటర్ వేసుకొని వాటిని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. లేదు అంటే సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా నానబెట్టుకున్న వాటిని మరుసటి రోజు అందులో ఉన్న వాటర్ తీసివేసి వాటిని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత వాటిని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఒక క్లాత్పై వేసుకొని వాటి తడి పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా తడి లేకుండా ఉంటే సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న వాటిని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక లోతు గరిటెతో కొంచెం కొంచెం ఆయిల్లో వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి బ్రౌన్ కలర్లోకి వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న అన్నిటినీ కూడా డీప్ ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి half spoon salt, half spoon chaat masala, half spoon కారం కూడా వేసుకొని అవి వాటికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా crispy గా తయారు చేసుకుని గ్రీన్ పీస్ ఫ్రై రెడీ. వీటిని ఒక ప్లాస్టిక్ లేదా గాజు సీసాలో కానీ వేసుకొని స్టోర్ పెట్టుకోవచ్చు. మనకివి టూ త్రీ మంత్స్ వరకు స్టోర్ ఉంటాయండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా crispy గా వస్తాయి.